Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో అయితే మనం అయితే చిల్లి ఉల్లిని అయితే చేసుకోబోతున్నాం. పేరేందుకు కొత్తగా ఉందని మాత్రం ఆలోచించకండి, టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మీరైతే ఇప్పటివరకు అయితే ఎవరైతే ట్రై చేసి ఉండరు, నేనే ఫస్ట్ యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరైతే తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ చిల్లి ఉల్లిని ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో అయితే చూద్దాం. మరి లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చిన్న చిన్న ఉండే ఉల్లిపాయలు అయితే పొట్టు తీసేసుకొని ఈ విధంగానైతే పెట్టేసేయండి. ఫస్ట్ ఒక కత్తి తీసుకొని వేసేసేసి ఉల్లిపాయలు అయితే రెండు ముక్కలుగానైతే కట్ చేసేయండి. చూసారు కదా, ఉల్లిపాయలు అయితే ఈ విధంగానైతే మొత్తం అయితే హాఫ్ హాఫ్ కట్ చేసేసి ఈ విధంగానైతే మొత్తం ఒలిచేసుకోండి. ఈ విధంగా ఒలిచేసుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్నపాటి గిన్నె పెట్టుకునేసి ముందుగానే నీళ్ళు అయితే వేడి చేసేయండి. ఆ వేడి నీళ్ళల్లోనే ఈ ఉల్లిపాయలు అయితే వేసేసేసి ఒక టూ మినిట్స్ అలా ఉడికించండి, సరిపోతుంది. మూత పెట్టేసేసి ఓ రెండు నిమిషాలు అలా వదిలేసేయండి. చూసారు కదా, ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది మనకు. ఉల్లిపాయలు అయితే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు వీటిని అయితే వంపేసుకుందాం. ఉల్లిపాయలు వంపిన వెంటనే ఇంకో బాండి పెట్టేసేయండి. బాండి పెట్టేసేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేయండి. రెండు రెబ్బల కరివేపాకు అయితే వేసేయండి. ఒక ఐదు చిన్న ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసేసి వేసేయండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసేసి వేసేసేసి బాగా పచ్చివాసన అయ్యే వరకు వేపాలి. మనకైతే ఎల్లిపాయలు మిరపకాయలు ఈ మాత్రం వేగిన తర్వాత ఇందులోకైతే ఒక టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అర టీ స్పూన్ ధనియం పొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ పెప్పర్, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా, చిటికెడు టేస్ట్ సాల్ట్ వేసేసేసి ఒక టీ స్పూన్ అయితే సోయా సాస్ వేయండి. అలాగే ఒక టీ స్పూను టమాటా సాస్ వేసేయండి. వేసేసి కొంచెం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసేసేసి బాగా కలిపేసేయండి. మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపిన తర్వాత ఇందులోకి అయితే ఉడకబెట్టిన పల్లీలను అయితే వేసేయండి. ఒక అరకప్పు వేసేసేసి ఒకసారి కలిపేసేసి మనమైతే ముందుగానే తీసుకున్నాం కదా ఉల్లిపాయలు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసేసేసి ఒకసారి బాగా అయితే కలిపేసేయండి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేయండి. చూసారు కదా, మనకైతే ulli chilli అయితే రెడీ అయిపోయింది. ఉంటే కొంచెం కొత్తిమీర వేసేయండి, లేదంటే ఇలాగే తీసేసి ప్లేట్లో పెట్టుకొని తినేయడమే. ఈ ulli chilli మీరైతే ఇప్పటివరకు అయితే ఎప్పుడైతే ట్రై చేసి ఉండరు, తప్పకుండా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. మీకైతే చాలా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈ ulli chilli ఎలా అనిపించిందో మీకు ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అయితే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ulli chilli అయితే రెడీ అయిపోయింది. ఒక ఇప్పుడైతే మనం అయితే ఒక ముక్క తీసుకొని తించుదాం. చాలా చాలా రుచిగా ఉంది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి.